సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని తడకల్ గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం తెచ్చినటువంటి భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సులో నారాయణఖేడ్ నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ ఈ చట్టం రైతులకు ఉన్నటువంటి భూ సమస్యలను వెనువెంటనే పరిష్కరిస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం ధరణి పోర్టల్ను తీసివేసి ఈ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని అన్నారు. ప్రజలకు కారం రొట్టె అయినా కడుపు నిండా పెట్టేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా ఒక పూట లడ్డు పెట్టి రెండు పూటలు పస్తులు ఉంచే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాదని అన్నారు. ఈ చట్టంపై ప్రతి రైతు అవగాహన పెంచుకొని భూ సమస్యలను పరిష్కరించుకోవాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సేవలను ఎవరు మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ వెన్నంటి ఉండాలని అన్నారు.
మా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గౌరవనీయులు వల్లూరు క్రాంతి గారు, మరియు అడిషనల్ కలెక్టర్ మాధురి గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఎండిఓ గారు, వేదిక పైనటువంటి ఇతర అధికారులు మరియు నాయకులు, కంటి మండలం నుంచి వచ్చేసినటువంటి నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, మరి రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. వాళ్ళు అన్ని అఫీషియల్గా చెప్పినారు, నేను మరో భాషలో చెప్తాను. నేను.
ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అందరినీ సమానం చేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నదో అన్ని కార్యక్రమాలు చేపడతాయి. ఎడ్లు, బండ్లు, భూములు ఇవన్నీ ఇచ్చి బీదోళ్ళకు అన్ని విధాల ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్ వాటన్నిటి ద్వారా రుణాలు అందించి అందరికీ సమానంగా తీసుకురావాలనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు పనిచేస్తే, తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మన సోనియా గాంధీ గారు పార్లమెంట్లో బిల్ పాస్ చేసి తెలంగాణ ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల రూపాయలు మనకు మిగులు బడ్జెట్గా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ చేతిలో పెట్టడం జరిగింది. దాని తర్వాత పది సంవత్సరాలు వారు పరిపాలించారు. ఇవన్నీ చట్టాలు, రెవెన్యూ చట్టాలన్నీ పక్కకు పెట్టేసి మళ్ళా ఈ ధరణి అనేది ఒకటి, ధరణి అంటే అందరూ దరిద్రం ధరణి అంటారు, మీకు అందరికీ తెలుసు. ధరణిలో ఎన్ని లోటుపాట్లు, ఎంత అవస్థలు పడ్డారు మీరు అందరూ. ఒక పిల్ల పెళ్లి చేయాలి, ఒక ఎకరం అమ్ముకుందామంటే అమ్ముకోని పరిస్థితి. ఆ ఒక పిల్లగానికి ఫీజు కడదాం స్కూల్లో, కాలేజీలో చదివిద్దామంటే ఒక ఎకరం అమ్ము అమ్ముకోలేని పరిస్థితి. అదొకటి. ప్రభుత్వ భూమి అని ఒక పది ఎకరాలు దాంట్లో పడితే మొత్తం సర్వే నెంబర్లో ఉన్న వంద ఎకరాలు కూడా ప్రభుత్వ భూమి అని ప్రొహిబిషన్లో పెట్టడం జరిగింది. అదే ఒక సిబిఐ కేసు ఒక వంద ఎకరాలు వంద ఇరవై ఎకరాల సర్వే నెంబర్లు ఉంటే సిబిఐ కేసు ఒక పది ఎకరాల మీద సిబిఐ కేసు, యాభై ఎకరాల సిబిఐ కేసు ఉంటే మొత్తం సర్వే నెంబర్ సర్వే నెంబరే ప్రొహిబిషన్లో పెట్టడం జరిగింది. ఎక్కడన్నా ఒక పది ఎకరాల వక్ఫ్ బోర్డు పేరు మీద, ఎండోమెంట్ పేరు మీద ఎక్కడన్నా ఉంటే ఆ మొత్తం సర్వే నెంబర్ కూడా ప్రొహిబిషన్లో పెట్టడం జరిగింది. అందరికీ తెలుసు ఇది కాదు అని, కానీ మళ్ళీ చట్టంలో అట్లుంది, ఏం మార్పులు చేసుకోలేని పరిస్థితి.
ఇక్కడ అడిగితే తహసీల్ ఆఫీస్లో అడిగితే ఆర్డీఓ ఆఫీస్ అంటారు, ఆర్డీఓ ఆఫీస్ పోతే కలెక్టర్ అంటారు, కలెక్టర్ అంటే సీసీఎల్ అంటారు. ఎక్కడ కూడా ఎవరి చేతిలో కూడా ఆ చట్టం ప్రకారం మారడానికి లేదు. ఈ చట్టం ధరణి అంటే ఒక కుతంత్రంతో హైదరాబాద్లో ఉన్నటువంటి ఖరీదైన భూములు ఏ విధంగా కొల్లగొట్టాలి అనే ఒక దురాలోచనతోని అప్పటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్ద నాయకులు వారందరూ ఆ భూమిని కాజేసే విధంగా ఈ ధరణి చట్టం తీసుకురావడం జరిగింది. దాంతోనే వీరందరికీ, ఈ రైతులకందరికీ, సామాన్య రైతులకు బాధలు మొదలైనవి, కష్టాలు మొదలైనవి. ఇవన్నీ ఆలోచించినాం. ఆలోచించి మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని దీంట్లో ఒక భాగం వారు చేసిన పనులు ఇచ్చిన హామీలు నెరవేరలేదు. ఈ ధరణితోని ఎన్ని సమస్యలు ఉన్నాయో మీరందరూ ఆ ప్రభుత్వాన్ని గద్దె దించేదంటే నిజంగా ధరణి కూడా ఒక కారణం చెప్పింది మన ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు అప్పుడు మా ప్రభుత్వం వస్తే ధరణిని బంగాళాఖాతంలో వేసి రైతు సమస్యలను తీర్చే విధంగా భూభారతి చట్టం తీసుకొస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు తీసుకురావడం జరిగింది. మొన్ననే అంబేద్కర్ జయంతి ఏప్రిల్ పద్నాలుగు నుండి దీన్ని అమలు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఇక చాలా వివరంగా చెప్పారు మా ఆర్డీఓ గారు. అయితే నేను కొంచెం బ్రీఫ్గా మీకు చెప్తా ఉన్నా. ఇప్పుడు మీకు ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే సీసీఎల్ లెవెల్ వరకు పోవాల్సి వస్తుంది. ఇప్పుడు అట్లా కాదు, ఇట్లా మీకు ఇక్కడికి ఇక్కడనే తహసీల్ లెవెల్లోనే, తహసీల్దార్ లెవెల్లోనే యాభై శాతం మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆర్డీఓ లెవెల్లో ఇంకొక ఇరవై ఐదు శాతం, డెబ్బై ఐదు శాతం సమస్యలు తీరిపోతాయి. కలెక్టర్ లెవెల్లో తొంభై శాతం సమస్యలు తీరిపోతాయి. సీసీఎల్ లెవెల్కి ఒక పది పర్సెంట్ పోతాయి. కోర్టులో కేసులు ఉన్నటువంటి అట్లాంటివన్నీ ఆ లెవెల్ వరకు పోతాయి. మిగిలినవన్నీ ఇక్కడనే సమస్యలు సాల్వ్ చేయడం జరుగుతుంది. జూన్ రెండవ తేదీ నుండి మీ అందరికీ కూడా అప్పుడు ఎట్లయితే రెవెన్యూ సదస్సులు పెట్టినామో ధరణి ప్రక్షాళన కార్యక్రమం, ధరణి ప్రక్షాళన కార్యక్రమంలో రెవెన్యూ టీంలు మొత్తం మన గ్రామ గ్రామానికి వచ్చి కొన్ని సమస్యలు అక్కడికక్కడనే తీర్చడం జరిగింది. మన గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. అయినా మాడ్యూల్స్ లేవు, ఈ కంప్యూటర్లో అది లేనే లేదు, ఆన్లైన్లో ఇది దానికి ఇంకా సొల్యూషన్ లేదు అని చెప్పేసి రెవెన్యూ సదస్సులు పెట్టినా కూడా చాలా మటుకు సమస్యలు ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి. వాటన్నిటికీ పరిష్కారం కనుక్కున్నారు. ఇక వీళ్ళకేమో నిద్ర పడతలేదు, కేసీఆర్ టిఆర్ఎస్ టీం వాళ్ళకు నిద్ర పడతలేదు. అరే రేవంత్ రెడ్డి వచ్చే రైతు రుణమాఫీ చేయమని ఛాలెంజ్ చేసి రైతు రుణమాఫీ చేసి రైతు రుణమాఫీలో మళ్ళా అందరికీ రుణమాఫీ కాలేదని చెప్పేసి ఇప్పుడే మా ఏడు అగ్రికల్చర్ గారు తెచ్చిచ్చింది. మనం మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను. మరి ఎక్కడ పోయి రెండు వందల యాభై కోట్లు నారాయణఖేడ్కి వచ్చినట్లన్నా లేదా? ఇంకో విషయం నాకు ఇప్పుడు రుణమాఫీ వచ్చిన రెండు లక్షల రుణమాఫీ అయిన రైతులు, రుణమాఫీ రాని వాళ్ళు కొంతమంది ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలిపోయారు. టీఆర్ఎస్ వాళ్ళు ధర్నా రాలేదని ధర్నా చేస్తే రెండు లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా పోయి ధర్నాలో కూర్చుంటున్నారు. మొన్న కూడా చెప్పినా మీకు, మరి కాంగ్రెస్ ప్రభుత్వంతో సాయం పొంది మళ్ళీ రెండు లక్షలు వచ్చిన బెనిఫిషరీస్ కూడా మళ్ళీ వాళ్ళతోనే రాలేదని ధర్నాలో కూర్చుంటున్నారు. ఇది ఎంత మట్టుకు సమంజసం అని అడుగుతా ఉన్నాను. చూసుకోవాలి మీరు. వడ్ల కొనుగోలు కేంద్రాలలో మనం అన్ని చూసినాం రైతులకు బెనిఫిట్ అయ్యే విధంగా. గత ప్రభుత్వంలో కొనుగోలు కేంద్రాలలో ఆరు నుంచి ఎనిమిది ఎకరాలు ఎనిమిది క్వింటాలు, మొత్తం ఎనిమిది కిలోలు క్వింటాల్కి తరుగు తీయడం జరిగింది. క్వింటాల్కి ఎనిమిది కిలోలు అంటే ఎంత నష్టపోయారో మీకు తెలుసు. కానీ ఈ ప్రభుత్వంలో అసలు తరుగు కిలోన్నర రెండు కిలోల కంటే ఎక్కువ తీయకుండా మళ్ళీ సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చుకుంటూ వీళ్ళందరూ రైతులకు బెనిఫిట్ చేసే కార్యక్రమం. తర్వాత అప్పుడు కేవలం అందరికీ అదొక ఊత పదం లాగా అయిపోయింది, రైతు బంధు రైతు బంధు రైతు బంధు. ఎన్నో మీటింగ్లలో చెప్తా ఉంటా, కాంగ్రెస్ ప్రభుత్వాలు పకడ్బందీ ప్రణాళికతోని కారం రొట్టె అయినా సరే కడుపు నిండా అన్నం పెడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్పింది. కేసీఆర్ ప్రభుత్వాలు ఏం చేసినాయి? అప్పటి పూర్తి మిఠాయి తీసుకొని వచ్చి లడ్డు ఇచ్చి లడ్డు తినిపించి, ఇప్పుడు అందరూ ఏమంటారు, కారం రొట్టె కడుపు నిండా పెడితే గుర్తు చేస్తలేరు. అప్పటి పూర్తి లడ్డు తినిపిస్తే వాడే మంచిగా ఉండే, వాడే మంచిగా ఉండే, వాడే మంచిగా ఉండే. రాను రాను మీకు అర్థమవుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పకడ్బందీ ప్రణాళికలతోని ఎంత కష్టమైన ఏడున్నర లక్షల కోట్లు అప్పున్నా కూడా ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతే కూడా దాన్ని చక్కదిద్దుకుంటూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు రెండు కళ్ళలాగా ముందుకు తీసుకొని పోతా ఉన్నాయి. కాబట్టి ఈ ధరణి సమస్యలు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సాల్వ్ అవుతాయి. మేడం చెప్పారు, దాన్ని ఒక చెప్పిన మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్తారు. ఇప్పుడు ఒక పది ఎకరాల భూమి ఉన్నది, భూమి అందరం దున్నుతా ఉన్నాం, అందరు పంట పెట్టుకుంటున్నారు. గెట్టున్నాయి, గెట్ల కాడ వరాలు, మనం వరాలు అంటాం కదా. సరే, ఇప్పుడు ఎల్లయ్య మల్లయ్య అని ఉంటాడు అనుకున్నాం. మల్లయ్య ఊరు ఉంటాడు, పంట పండించుకుంటా ఉంటాడు, అన్ని చేస్తూ ఉంటాడు. ఎల్లయ్య పాపం అని ఉద్యోగం వచ్చిందో లేకుంటే బతకనికి పోయిండో, ఇలా వ్యవసాయం ఏం వస్తలేదు అని బతకనికి పోయి అక్కడ పోతే వీడు మెల్లగా మెల్లగా నాలుగైదేళ్ళ దాకా రాడనుకోండి, మెల్లగా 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 దున్ని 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 వంద ఒక పది ఇరవై గుంటలు కబ్జా పెట్టేస్తాడు. అరే వీడు దున్నుతున్నాడు అని అవతలకి వెళ్ళి వాడు దున్నుకుంటూ వచ్చి వాడు పది వాడు కబ్జా పెడతాడు, పక్కలకి వెళ్ళి కబ్జా పెట్టేస్తాడు. పెట్టేస్తే మళ్ళీ వచ్చి ఐదేళ్ల తర్వాత వాడు వచ్చి చూస్తాడు, అరే నాకు గీనే ఏమైనా ఉండాలి భూమి అని వాడు వెతుక్కుంటాడు. ఆడ ఏముండదు, పోయి ఎంఆర్ఓ ఆఫీసర్ దరఖాస్తు పెడతాడు. దరఖాస్తు పెడితే సర్వేయర్ వచ్చి చూసి అరే ఏం లేదు, భూమే లేదు ఇది, నేనేం చేయాలి, ఈ సర్వే నెంబర్ మొత్తం తీస్తా, తీసి సర్వే నెంబర్ ఒకటి చూపించిపోతా. సర్వే నెంబరు ఒకవేళ ఇరవై సర్వే నెంబర్ ఉందనుకుందాం, ఇరవై బార్ వన్, ఇరవై బై టూ, ఇరవై బై త్రీ చూపించమంటే సర్వేలు మేము చూపించం, మరి ఖాళీ ఇరవై సర్వే నెంబర్ అద్దులో చూపించిపోతామని చెప్పడం జరిగింది.
కానీ ఈ ప్రభుత్వంలో అట్లా చేయలేదు, ప్రతిదీ సర్వే చేసి. ఇప్పుడు మీరు భూమి అమ్మాలనుకున్నా, భూమి కొనాలనుకున్నా అమ్మేటప్పుడు పోయి ఆ భూమి మీదికి పోయి భూమి దగ్గరికి పోయి మొత్తం పకడ్బందీగా సర్వే చేసి అన్నీ అంటే ఉత్తర దక్షిణ తూర్పు పడమర దిశలన్నీ కూడా పకడ్బందీగా దానికి హద్దులేమో నిర్ధారించి దాన్ని స్కెచ్ గీసి దాని పటం పటం గీసి దాన్ని పాస్బుక్లో మరి ఎంట్రీ చేస్తారు. మీకు ఎవరైతే కొంటారో వాళ్ళకి వచ్చిన పాస్బుక్లో ఆ పటాన్ని కూడా మొత్తం సర్వే పటాన్ని కూడా దాంట్లో పాస్బుక్లో ఎక్కిస్తారు. మళ్ళీ వాళ్ళు ఎవరికైనా అమ్మేటప్పుడు అమ్మిన భా భాగం ఎంతైతే ఉంటుందో దాన్ని డిలీట్ చేస్తారు. మరి అట్లా అట్లా లేదు ఎక్కడ కూడా, విచ్చల విడిగా చేసిండ్రు, ఎట్లా పడితే అట్లా దోసుకున్నారు, మొత్తం చేతి వాటం దళారుల వ్యవస్థ వచ్చింది. ఒకరి భూమి ఒకరికి ముప్పై ఎకరాలు ఉంటే మూడు ఎకరాలు పడింది, మూడు ఎకరాలు ఉంటే మూడు గుంటలు పడింది, మళ్ళీ ఏ భూమి లేనానికి యాభై ఎకరాలు పడింది. అంటే ఎట్లా పడితే అట్లా చేసుకోవచ్చు. ఇంతకుముందే కలెక్టర్ గారికి నేను పెట్టినాను, ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉన్నాయో కేవలం ధరణిల వల్ల కంప్యూటర్లో ఆన్లైన్లో మాత్రమే ఎక్కినాయి, ఎలాంటి ప్రొసీడింగ్ లేదు, ఎలాంటి సర్వే లేదు. కొన్ని తహసీల్దార్లకు తెలిసి జరిగినాయి, కొన్ని తహసీల్దార్లకు తెలియకుండా జరిగినాయి. కేవలం కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళు ఆన్లైన్లో ఎక్కించేసి అయిపోయింది, ప్రభుత్వం మొత్తం పట్టాల్లో రావడం జరిగింది. ఐదు వందల ఎకరాలు ఒక ఫారెస్ట్ ల్యాండ్ మొత్తం ప్రభుత్వ భూమి రైతులకు లక్ష లక్ష రూపాయలు తీసుకొని వారి పేరు మీద నాగదర్ గ్రామంలో ఇట్లా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కంటి మండలంలో బీద రైతులు భూములన్నీ కూడా సిబిఐ దాంట్లో కేసులు ఉన్నాయని చెప్పేసి చాలా మటుకు సిబిఐ సిబిఐ అని పడడం జరిగింది. ఇంకా కొన్ని నాగరికత మండలంలో కూడా ఈ సిబిఐ అని పడడం జరిగింది. అయితే ఇంత పకడ్బందీగా సర్వే చేసి అవన్నీ పట్టాన్ని మొత్తం పాస్బుక్లో ఇచ్చి అమలు పరచడం జరుగుతూ ఉంది. ఇక పావతి పెండింగ్ సక్సెషన్, చాలా రోజుల నుంచి సక్సెషన్ ఏవైతే ఉన్నాయో ఆ సక్సెషన్కి సంబంధించి తండ్రి చనిపోతే పిల్లల పేరు మీదకి, ఇప్పుడు ఊర్లో ఇద్దరు ఉంటుండ్రి, ఇంకో ఇద్దరు అన్నదమ్ములు బొంబాయి బతకని పోతుండ్రి. ఆ ఇద్దరు అన్నదమ్ములు వచ్చి సార్ మేమే వారసులం అని తహసీల్దార్కి ఏమన్నా నయానో భయానో ఇచ్చేసి లేదంటే భయపెట్టి మేమిద్దరమే అన్నదమ్ములం అంటే ఒక స్లాట్ బుక్ చేసుకుంటే ఖచ్చితంగా ఒక రోజు లోపల స్లాట్ దాని ప్రకారం ఎవరు అప్లై చేసుకుంటే వాళ్ళ పేరు మీద చేయాల్సింది. కానీ అట్లా కాదు, మొత్తం నోటీస్ ఇస్తా ఉన్నారు. ఆ భూమి ఎవరైతే ఉన్నారో నోటీస్ ఇస్తా ఉన్నారు, గ్రామ పంచాయతీలో నోటీస్ పెడతా ఉన్నారు, రచ్చబండ దగ్గర నోటీస్ పెడతా ఉన్నారు. ఈ ఫలానోళ్ళు తండ్రి ఈయన ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళు అడుగుతున్నారు భూమి వీళ్ళ పేరు మీద చేయొచ్చా లేదా అని చెప్పేసి. అట్లాంటిది వాళ్ళు పోతే లేదు సార్ ఊర్లో చెప్తారు మనకు రచ్చబండ దగ్గర పెద్ద మనుషులకు అడిగితే, లేదు సార్ వాళ్ళకి ఇంకా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ వాళ్ళకి అడ్రస్ తీసుకొని వాళ్ళకి నోటీసులు పంపిస్తారు. వాళ్ళకి నోటీసులు పంపించి వారికి సమ్మతం అయితే వాళ్ళు వచ్చి సంతకం పెడితే అందరికీ సమానంగా భూ పంపకం జరుగుతుంది. కొంతమంది ఒక అన్న మంచిగా ఉంటాడు, ఏదో మంచి ఉద్యోగంలో ఉంటాడు, మంచి పొజిషన్లో ఉంటాడు, మా తమ్ముళ్ళకు వదిలిపెట్టేసేయండి సార్, నాకు అవసరం లేదని చెప్పి సంతకం పెడితే వాళ్ళ పేరు మీద చేయడం జరుగుతుంది. కానీ అట్లా ఎవరు పెడతలేరు అనుకోండి, ఈరోజు రేపు అందరూ కూడా నాకు కావాలని అడుగుతున్నారు. అయితే ఈ సమస్యలు చెప్తా ఉన్నాను. అయితే ఇంకొకటి, ఈ ధరణిలో పొందుపరిచి మనకు పాస్బుక్ ఏదైతే ఇస్తా ఉన్నారో ఈ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అని చెప్పడం జరిగింది ఆడియో గారు. అక్షాంశ రేఖాంశ, అక్షాంశ రేఖాంశ ఒకవేళ మీ భూమి మొత్తం పోయినా కూడా, హద్దులన్నీ చెడిపోయినా కూడా మనకు అక్షాంశ సెటిలైట్ ద్వారా, ఉపగ్రహం ద్వారా అక్షాంశ రేఖాంశాలు మనం కూడా గుర్తించబడతాయి. ఎందుకయ్యా మళ్ళీ చెడిపోయాలంటే కడీలు పడితే కూడా కడీలు తీసేసారు, గెట్లు ఉంటే గెట్లు దున్నేసారు. ఇక తర్వాత సెటిలైట్, సెటిలైట్ ఎవరు చెడిపోయానికి రాదు. మన అదృష్టం మీరందరూ కలిసి కాంగ్రెస్ గెలిపించారు. ఇంకోసారి కేసీఆర్ వస్తే అది కూడా అది మొత్తం దండి ఎట్లా చేసిండో సెటిలైట్లో కూడా ఏం హద్దులు అన్ని కూడా చెడిపేస్తుంది. ఇంకా సంతోషం మనకు. అందుకే ఇప్పుడు అక్షాంశ రేఖాంశాల ప్రకారం మనం అన్ని ఎప్పుడైనా ఎవరు ఎక్కడ పోయినా గెట్లు జరిగిపోయినా కూడా మళ్ళీ మనం గుర్తుపట్టడానికి వీలుగా ఇవన్నీ ఇంత పకడ్బందీగా చట్టం చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. ఇంకోటి, గతంలో అసైన్మెంట్ కమిటీలు ఉండేవి. ఎమ్మెల్యేలు చైర్మన్గా ఉంటుంది అసైన్మెంట్ కమిటీ, ఆర్డీఓలు కోఆర్డినేటర్గా ఉంటుంది, కన్వీనర్గా ఉంటుంది. తర్వాత అందరు ఎంపీపీలు, జడ్పీటీసీలు వాళ్ళందరూ కలిసి వాళ్ళు కూడా మెంబర్లుగా ఉంటుంది. ఏదన్నా ఒక భూమి దున్నుకొని బతుకుతున్నాం సార్, మాకు మా పేరు మీద మాకు హక్కులు కల్పించండి అని అంటే మీటింగ్లో పాస్ చేసి దాంట్లో మినిట్స్లో పొందుపరిచి అసైన్మెంట్ రిజిస్టర్లో పెట్టి అప్పుడు వారికి పాస్బుక్లు అవి ఇచ్చుతున్నాం, ఏ గొడవ లేకుండా. మళ్ళీ ఆర్ఐలు వాళ్ళందరూ పోయి పొజిషన్లో విఆర్ఓలు ఉండి పొజిషన్లో పోయి నిజంగా వాళ్ళు కాస్తులో ఉన్నారా లేదా అని పరిశీలించి ఎన్ని ఎకరాలు ఉన్నారు, రెండు ఎకరాలే ఉంటాడు వాడు కాస్తులో, సార్ నేను నాలుగు ఎకరాలే కబ్జాకున్నా అని చెప్తాడు. అందుకని పోయి పరిశీలించి రెండు ఎకరాలు కబ్జాలు ఉంటాయి, రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు అంటే వారికి హక్కులు కల్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం మనం చూస్తా ఉన్నాం, ఎక్కడైనా మండలంలో రికార్డ్ వెరిఫికేషన్ అడిగితే ఎక్కడ రికార్డు లేవు, అసైన్మెంట్ రిజిస్టర్లే గల్లంతు చేసిండ్రు, మొత్తం రెవెన్యూ రికార్డులే గల్లంతు చేసిండ్రు. ఇంకా కొన్ని చోట్ల రెవెన్యూ రికార్డ్స్ని ట్యాంపర్ చేసిండ్రు, దిద్దిండ్రు, రెవెన్యూ రికార్డులు దిద్ది మొత్తం ఒకరికి అన్యాయం చేయడం జరిగింది. ఇప్పుడు అట్లా లేదు. ప్రతి రెవెన్యూ రికార్డు ఏదైతే ఉన్నదో కంప్యూటరైజ్ చేసి ఆన్లైన్లో పొందుపరిచి పకడ్బందీగా ఆన్లైన్లో కూడా గోల్మాల్ జరుగుతాయనే ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరము డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ నాడు వీటన్నిటిని గతంలో ఎట్లయితే మనము అన్ని కాస్తు కాలం పానీలన్నీ మనం అన్ని పానీలు రాతపూర్వకంగా మాన్యువల్ పానీలు ఉంటున్నా ఇప్పుడు మాన్యువల్ కాకుండా పకడ్బందీగా ప్రింట్అవుట్ తీసుకొని ప్రతి సంవత్సరమే ముప్పై ఒకటి డిసెంబరు ప్రింట్అవుట్ తీసి అవన్నీ భద్రపరుసు రికార్డులు భద్రపరుస్తూ ఉన్నారు. అంటే ఒక దగ్గర అన్యాయం జరిగితే, పొరపాటు జరిగితే ఇంకో దగ్గర మళ్ళీ మనకు అవన్నీ రికార్డులు దొరికే విధంగా ఇంత పకడ్బందీగా చట్టం చేస్తా ఉన్నారు.
మీకు తెలుసు, ఆరు గ్యారంటీల పథకం మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెడితే పది సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇస్తే పది సంవత్సరాలు మొత్తం అస్తవ్యస్తం, ఎకనామిక్ ఆర్థిక వ్యవస్థనే అస్తవ్యస్తం చేసిండ్రు, మొత్తం అన్యాయం చేసిండ్రు, పనికిరాని పనులను చేసి భ్రష్టు పట్టించేసిండ్రు తెలంగాణ రాష్ట్రాన్ని. ప్రభుత్వం మారి ప్రజలందరూ ప్రభుత్వాన్ని మార్చేస్తే ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు, ఇచ్చిన హామీలు ఇంకెప్పుడు నెరవేరుస్తారు. సంవత్సరం తిరగకముందే ధర్నాలు, పది సంవత్సరాలు కళ్ళు మూసుకొని నిద్రపోయినరు, అవకతవకలు అన్ని మొత్తం భ్రష్టు పట్టించేసిన తెలంగాణ రాష్ట్రాన్ని. ఇప్పుడే ఒక సంవత్సరం కూడా ప్రజలు అవకాశం ఇచ్చిన సంవత్సరంకే ప్రశ్నిస్తా ఉన్నారు, ఇంకెప్పుడు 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 అనుకుంటారు. అయినా సరే మీరు మొత్తం ఏదైతే భ్రష్టు పట్టించిన ఆర్థిక వ్యవస్థను సరి చేసుకుంటూ మేము అన్ని సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈ ధరణి కూడా అంతే, ఇంకెప్పుడు పెడతారు? సంవత్సరం అయిపోయింది, చట్టం ఎప్పుడు పెడతారు? అసెంబ్లీలో పకడ్బందీగా చర్చకు పెట్టి దీన్ని, ఈ భూభారతి చట్టాన్ని మనం దీన్ని అమలు అమలు పరచడం జరుగుతూ ఉంది. ఈరోజు అందరి ప్రజాభిప్రాయం తీసుకోవడం జరిగింది. పద్దెనిమిది రాష్ట్రాలు ఎక్కడెక్కడ భూ సమస్యలు ఉన్నాయో పద్దెనిమిది రాష్ట్రాలలో మొత్తం మన ప్రభుత్వ అధికారులు అందరూ పోయి ఈ భూ సమస్యల మీద ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉత్పన్నమవుతా ఉన్నాయి అని వాటన్నిటి సమస్యలన్నీ స్టడీ చేసి మనం ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో ఇంకా మన తెలంగాణకు అవసరం ఉన్న తెలంగాణలో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చే విధంగా దాని భూభారతి చట్టాన్ని ప్రక్షాళన చేసి, ధరణిని ప్రక్షాళన చేసి, భూభారతి చట్టంలో కూడా మార్పులు చేర్పులు చేసి పకడ్బందీగా అమలు చేయాలని ఈరోజు చట్టం తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇంత మీరేమంటారు మరి, ఇంత పకడ్బందీగా తీసుకొచ్చిన మనము ఏది భూభారతి చట్టం మంచిదా, మళ్ళా ధరణి పోదాం ఉండే మీరే చెప్పండి అని చెప్పి చెప్తాము. ఏమంటారు? ధరణి మంచిదా, భూభారతి మంచిదా? ధరణిలో అందరు సఫర్ అయినా లేదా? అందరు కష్టాల పాలైనా లేదా? ఈ భూభారతి నేను కూడా అన్నా ఇంతకుముందు ఆ మెదక్ కలెక్టర్ వచ్చింది శంకరంపేటకి, మెదక్ కలెక్టర్ గారితో కూడా అన్నా, సార్ ఎట్లున్నది, ఇంప్లిమెంట్ అవుతుందా లేదా, మరి ఏం సంగతి, మళ్ళీ మాది కూడా ధరణిలా కాగలేదు, నేను కరెక్ట్ అమలు చేద్దామంటే ఏదైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోండి అని. ఇప్పుడు మేడం కూడా అడిగిన కలెక్టర్ గారికి, ఎట్లుంది మేడం చట్టం ఎట్లుందంటే, లేదా చట్టం బాగుంది, కానీ ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ సిస్టమ్ ఏదైతే ఉందో అన్నీ కూడా మనకు ఆప్షన్స్ రావాలి, అన్ని ఆప్షన్స్ వచ్చి పకడ్బందీగా అమలైతే చట్టం చాలా బాగుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత మంచి చట్టాన్ని ఈరోజు మీకు ఎందుకు పిలిచినామంటే మీ పని పనులు పాటు చేసుకొని రమ్మని కాదు, ఇదే పబ్లిక్ మీటింగ్ కాదు, పార్టీ మీటింగ్ కాదు. ఎందుకంటే మీకు అందరికీ అవగాహన తెలవాలి. ఇన్ని రోజులు కష్టపడుతున్న రైతులందరి దృష్టికి తీసుకొని పోయి, చదువురాని రైతులు ఉంటారు గ్రామాలలో పోయి, వారికి కూడా ఎన్నో సంవత్సరాల నుంచి సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సమస్యలు ఇప్పుడు తీరిపోతాయి, మీరేం భయపడకండి, ఇప్పుడు అప్లై చేసుకోండి. లేదంటే రెవెన్యూ టీమ్స్ మన ప్రతి గ్రామ గ్రామంకి వస్తాయి, అక్కడ మీరు ఇవన్నీ ఈ సమస్యలు వారి ముందుంచి, ఒకవేళ వారికి తెలియకపోతే ఇన్నోసెన్స్ ఎవరైనా ఉంటే మీరు పెద్ద మనుషులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఆ రెవెన్యూ సదస్సులలో వారి సమస్యలను రెవెన్యూ డిపార్ట్మెంట్ ముందుంచి వారి సమస్యలన్నీ తీర్చే విధంగా మనమందరం కృషి చేస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి, మీరు గెలిపించిన సంజయ్ రెడ్డి ఎమ్మెల్యేకు మంచి పేరు వస్తుంది మనందరికీ అని చెప్పేసి చెప్తూ, ఎందుకంటే మీరు మీరు ఇప్పుడు పోతే ఇక్కడ మర్చిపోతుంది అంటే లాభం లేదు. సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం కూడా అప్పుడే మర్చిపోతున్నారు. కాబట్టి సన్న మొత్తం సన్న బియ్యం ప్రతి కుటుంబానికి ఇస్తున్నాం. రేపో మాపో కొంత రేషన్ కార్డులు ఇస్తాం. ఇవన్నీ స్కీమ్లు ఇస్తున్నాం కానీ ప్రజలు చెప్పుకోలేని పరిస్థితి, చెప్పుకుంటలేరు. వాళ్ళేమో ఏం చేయలేదు, మొత్తం అన్ని పెద్ద పెద్ద పేపర్లలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. ఒక రాష్ట్రం కాదు, అన్ని రాష్ట్రాలలో పబ్లిసిటీ చేసుకున్నారు. మనం అంత పబ్లిసిటీ మనకు అవసరం లేదు. మన సమస్యలను తీర్చే విధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఒక్కరం కూడా మనము తీర్చే విధంగా కృషి చేసుకుందామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్కే నేను కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నా. తర్వాత ఇంకొక విషయం, ఇక్కడ చాలా నీటిది చాలా కొరత ఉంది. కలెక్టర్ గారు దృష్టి తీసుకొని పోతా ఉన్నా. మొన్నటికి మొన్న గొర్రెకల్ దగ్గర సపరేట్ డెడికేటెడ్ లైన్ కూడా వేసినాం. ఒక thirty percent forty percent problem solve అయింది. మళ్ళీ ఇంకా కొత్త మోటార్లన్నీ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం, సెవెంటీ ఫైవ్ హెచ్పి. ఇంకా ఒక thirty forty percent problem solve అవుతుంది. అప్పటికప్పుడు ఎమర్జెన్సీ కింద సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా పెట్టాం మేడం. తర్వాత మళ్ళీ ఇంకా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కాకుండా ఇమ్మీడియట్ గా మా అవసరాలు ఏమున్నాయో అవి కూడా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళకి చెప్పినాము. ఆ సమస్యలు మీ దృష్టికి తెస్తాం. నారాయణఖేడ్ పోయినప్పుడు అవి కూడా మీకు ఇస్తాం. మీ ఫండ్స్ డిఎంఎఫ్టీ కానీ ఇంకా ఏ ఫండ్స్ ఉన్నా కూడా మా నారాయణఖేడ్కి ఒక మూడు కోట్ల రూపాయలు ఇస్తే బోర్లు, డీపెనింగ్, ఫ్లషింగ్ మీరు ఆల్రెడీ ట్రాన్స్పోర్టేషన్కి ఇచ్చిండ్రు. మళ్ళా కూడా మేము మళ్ళా ఈ ఒక మూడు కోట్లు ఇస్తే మా తాగునీటి సమస్య తీరిపోతుంది ఈ మే జూన్ జూలై వచ్చే వరకు అని చెప్పేసి మీకు అందరూ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.